హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వంకాయ దోసకాయ పులుసు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఫుల్ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, పుల్ల పుల్లగా చాలా కమ్మగా ఉంటుంది. ముందుగా దీనికోసం కడాయి స్టవ్ మీద పెట్టుకొని నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చి ముక్కలను చేసుకొని ఆయిల్లో వేసుకున్న తర్వాత ఈ పచ్చెనపప్పు కూడా అర స్పూన్ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇది కూడా ఫ్రై అయిన తర్వాత ఒక అర స్పూను ఆవాలను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత ఒక అర స్పూను జీలకర్రను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనికోసం ఒక ఉల్లిపాయ పెద్ద సైజు అయితే సరిపోతుంది. వీటిని ఒకసారి అటు ఇటు కలుపుకొని ఇందులోకి రెండు కరివేపాకు రెబ్బలను కూడా వేసుకుందాము. చూసారా, నేనైతే ఆయిల్లో వేయలేదు, ఆయిల్లో వేస్తే ఆయిల్ చిందుతుంది అని ఉల్లిపాయ ముక్కల్లో వేసేసాను కరివేపాకు.
మీకు ఇష్టమైతే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకోవచ్చు, నేనైతే ఇందులో వేయట్లేదండి.
ఇలా వేసిన తర్వాత ఒక అర టీ స్పూను పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాము. అలాగే ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఈ దోసకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకోవాలి. చక్కగా సన్న సైజులో కోసుకోవాలి ముక్కల్ని. ఎంత చిన్నగా కోసుకుంటే అంత మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఇలా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు గింజలతోనే నేను వేసానండి. అందులోకి ఒక అర టీ స్పూను సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం ఈ వంకాయల్ని కూడా కట్ చేసుకుందాము. ఈ వంకాయలు అయితే నేను పావు కేజీ తీసుకున్నాను. దోసకాయలు అయితే రెండు రెండు దోసకాయలకి పావు కేజీ వంకాయలు. వీటిని ఇట్లా నాలుగు ముక్కలుగా చేశాను. మొత్తం ఒక కాయని ఎనిమిది ముక్కలు చేసుకున్నాను అనమాట. ఇలా చేసుకొని వీటిని ఉప్పు నీళ్ళలో అయితే వేసి పెట్టుకున్నాను కండ్రెక్కకుండా. దోసకాయ ముక్కలు వేగుతున్నప్పుడు కట్ చేసుకున్నాం అనుకోండి, వంకాయలు కండ్రెక్కకుండా ఉంటాయి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకుని ఈ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి వాటర్లో. అలాగే ఇక్కడ దోసకాయ ముక్కలు కూడా ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఫ్రై అయ్యాయి. ఇలా ఫ్రై అయిన వాటిలో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఈ వంకాయ ముక్కలను కూడా ఇందులో వేసేసుకోవాలి. వంకాయ ముక్కలు కూడా ముందుగా కోసి పెట్టామనుకోండి కండ్రెక్తి కాబట్టి దోసకాయ ముందుగా ఆయిల్లో వేసేసుకున్నాక ఈ వంకాయ ముక్కల్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. వంకాయలు కండ్రెక్కకుండా ఉంటాయి. ఇలా రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత వంకాయలు కూడా మనకి టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకొని ఇందులోకి చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండుని తీసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండుని కూడా తీసుకొని ఇలా పులుసుని పిండుకోవాలన్నమాట. కొంచెం పలచగానే పిండుకోవాలి, ఎక్కువ వేసుకున్న పులుపు పుల్లగా అయిపోతుంది. సరిపడా వేసుకోవాలి చూసుకొని. ఇలా వేసుకుని ఒకసారి అటు ఇటు బాగా కలుపుకొని ఇందులోకి టేస్టు సమపాలంలో రావాలి అంటే పులుసు కర్రీస్లోకి ఇలా చిన్న బెల్లం ముక్క కూడా వేసుకొని బాగా కలుపుకొని
ఒక మూడు నిమిషాల పాటు బాగా ఉడికించుకుందాము మూత పెట్టి. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. ఉప్పు అయితే కొంచెం తక్కువైంది, ఉప్పు కూడా వేసేసుకున్నాను. మనకి వంకాయ దోసకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే.